కావ్యని రక్షించిన తర్వాత ఇంకా కావ్యని ఇంటికి తీసుకెళ్తారు. ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు రాజు వచ్చేసి తన దగ్గర ఉన్న చైను ఇంకా హుండీలో వేద్దామని చెప్పి చూస్తుంటాడు. అంటే తన కూతురికి చిన్నికి ఇవ్వటానికి కోసం చైన్ కొంటాడు కదా, ఎప్పుడు ఇద్దామనుకున్నా ఏదో ఒకటి ఆటంకం జరుగుతుంది. అందుకని తన కూతురికి ఇవ్వటానికి కరెక్ట్ టైం కాదు, తన కూతురికి ఇవ్వకూడదని ఇదంతా జరుగుతుందని చెప్పి హుండీలో వేయడానికి చూస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ వస్తాడు. వచ్చి ఏంటన్నా ఇది, నువ్వు చిన్ని కోసం కొన్నావు కదా అంటే, అవును చిన్ని కోసమే కొన్నాను, కానీ చిన్నికి ఇద్దామంటే షాప్లో చూస్తే షాప్లోనేమో నాగవల్లి దొంగతనం నెపం వేద్దాము నీ మీద, చిన్ని మీద వేద్దామని చెప్పి చూసింది, ఇక్కడేమో కావ్య ప్రాణాల మీదకి వచ్చింది, నేను తనకి ఇవ్వకూడదేమో, ఇవ్వాలని రాసి పెట్టలేదేమో అని చెప్పి హుండీలో వేసి వెళ్ళిపోతాడు అనమాట. హుండీలో వేసి వెళ్ళిపోతే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఏంటి ఇది అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది అని చెప్పి ఆలోచించుకుంటూ వెళ్ళిపోతాడు.
ఆలోచించుకుంటే
ఇంకొక వైపు వచ్చేసి నాగవల్లి వాళ్ళ పెద్దక్క దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు అంటే, ఏం చేస్తున్నావు వంట చేస్తున్నావు అంటే, నేను చేస్తాను ఇవాళ నేను పాయసం చేస్తానంటే, ఎందుకు నువ్వెందుకు ఏ విశేషం ఎందుకు పాయసం చేద్దాం అనుకుంటున్నావు అంటే, ఇప్పుడు నీకు ఇది అంత అవసరమా నేను చేస్తానంటే, వద్దు నువ్వు వంట దగ్గరికి వస్తే నీ కలర్ షేడ్ అయిపోతుంది అని చెప్పి, అంటే ఏంటి ఎక్కిరిస్తున్నావు అని చెప్పి అట్లా ఇంకా నేను చేస్తాను పాయసం చేసి మీకు తినిపిస్తానని చెప్పి చేస్తుంది అనమాట. పాయసం చేసి అంటే ఇప్పుడు కావ్య చనిపోయిందని చెప్పి ఫీల్ అయిపోతుంది. అందుకని కావ్య చనిపోయిందని హ్యాపీనెస్తో పాయసం చేసి తిందామని చెప్పి వాళ్ళ బావకి ఇచ్చి తిందామని చెప్పి పాయసం చేస్తుంది అనమాట. చేసి ఇంకా తీసుకెళ్తుంది వాళ్ళ బావ దగ్గర తీసుకుపోయి, మనం ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి, కావ్య చనిపోయినందుకు మనం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళ బావకి తీసుకెళ్ళిస్తే వాళ్ళ బావ అప్పుడే వాళ్ళ వైఫ్ ఫోటో చూసుకుంటూ, నీ ఫ్రెండ్ని కూడా నీ దగ్గరికి పంపించానుగా, ఏం చేస్తున్నావు, ఇద్దరు కలిసి ముచ్చట్లాడుకుంటున్నారా అని చెప్పి మాట్లాడుతుంటాడు ఫోటోతో. మాట్లాడుతుంటే అప్పుడే తీసుకుని వస్తుంది, స్వీట్ తీసుకుని వస్తుంది. స్వీట్ తీసుకుని వచ్చి, బావ ఇదిగో స్వీట్, మనకి ఇప్పుడు హ్యాపీనెస్కి మనం ఈ స్వీట్ని ఆస్వాదించాలని చెప్పి ఇద్దరు స్వీట్ తినిపించుకుంటుంటారు. స్వీట్ తినిపించుకుంటుంటే నాగవల్లికి వచ్చేసి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చి చెప్తారనమాట, నువ్వు కోనేరులో వేసేసిన అమ్మాయి బతికే ఉంది, ఆమె చచ్చిపోయింది అనుకుంటున్నారేమో, ఆమె చావలేదు బతికుందని చెప్పి ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే ఇంకా చేతిలో ఉన్న స్వీట్ని పడేస్తుంది. కింద పడేసి ఏంటి చచ్చిపోలేదంటే, అవును చచ్చిపోలేదంటే సరే అని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత ఇంకా అది బతికింది, అది చావలేదు, ఎవరు రక్షించారంటే ఇంకెవరు బాలరాజు రక్షించాడు అంటే, బాలరాజు పక్క నుండి రక్షించుకుంటున్నాడా వైఫ్ని, నేను అంటే వైఫ్ కాదు కావేరి కాదు అని చెప్పాడు, కావేరియే ఉషా, ఉషాలాగా బతికిపోతుంది కావేరి అని చెప్పి అంటూ, అయినా తను అప్పుడు నాగవల్లి అంటది, తను కావేరీ కానీ ఉషానే కానీ తను మాత్రం బతకడానికి వీల్లేదంటే, నువ్వు తొందరపడకు, నేను మంచి టైం చూసి మళ్ళీ తనకి స్పాట్ పెడతాను, నువ్వు మాత్రం కంగారు పడకు అని చెప్పి అంటాడు. అంటే ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది అనమాట.
వైపు వచ్చేసి.
సత్యబాబు అందరితో మాట్లాడుతుంటాడు. కావ్య వచ్చేసి రెస్ట్ తీసుకుంటుంటుంది. కావ్యకి జరిగినాయి అని గుర్తు తెచ్చుకుంటుంటాడు సత్యంబాబు. అంటే సొంత చెల్లెని తెలిసింది కదా, తన మీద హత్యా ప్రయత్నం జరుగుతుందేమో అని చెప్పి డౌట్ వస్తుంటుంది. డౌట్ వస్తుంటే అప్పుడే చిన్ని వాళ్ళందరూ ఆలోచిస్తుంటారు. చిన్ని వాళ్ళ ఆంటీ అందరూ ఆలోచిస్తుంటే అప్పుడే కావ్య వస్తుంది. వస్తే అవును ఇంతకీ నిన్ను ఎవరన్నా కావాలని తోసారా అని చెప్పి అడుగుతాడు. అడిగితే తనకి అనిపిస్తుంది, అంటే నా కోసం అన్నయ్య కొంచెం కంగారు పడుతున్నాడు నా గురించి అని చెప్పి ఏం చెప్పకూడదు, అసలు ఏం జరిగింది ఏం చెప్పకూడదు అనుకుని, లేదు లేదు బ్రో ఎవరు తోయలేదు అంటే నీకు ఎవరైనా అనుమానంగా కనిపించారా టెంపుల్లో అని చెప్పి అంటే, లేదు నాకు టెంపుల్లో అనుమానంగా కూడా ఎవరు కనిపించలేదు అని అంటే అప్పుడు సతీబాబు వైఫ్ అంటదనమాట, ఏదైనా ఉంటే చెప్పమ్మా, లేకపోతే అక్కడ అప్పుడు 2 సార్లు చంపడానికి ప్రయత్నించిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ కూడా నేను చంపడానికి ప్రయత్నిస్తే ఆ దానిలో మళ్ళీ ఎవరు పోతామో ఎవరికి ఏం దెబ్బలు తగులుతాయో తెలియదు కదా, ఎందుకంటే నువ్వు నిన్ను కావేరి అనుకొని మా ఆయనే తీసుకెళ్ళి జైల్లో పెట్టి కొట్టించారు, ఇప్పుడు మళ్ళీ ఏం జరుగుతుందో తెలియదు కదా అంటే అప్పుడు మన దగ్గరికి వెళ్ళి వాళ్ళ వదిన దగ్గరికి వెళ్ళి అంటదనమాట, మీరేం కంగారు పడకండి అట్లాంటిది ఏం జరగదని చెప్పి. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత చిన్ని కూడా కంగారు పడుతుంటే నువ్వేం భయపడకు, ఇప్పుడు జరిగిందంతా మర్చిపో వెళ్ళు అని చెప్పి అంటే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఆంటీ అంటది, నిన్ను అసలు రాజు రక్షించాడు, రాజు రక్షించుకుని ఉంటే ఇప్పుడు అసలు ప్రాణాలతో ఉండేదని కాదు అని అంటే, ఏంటి రక్షించాడా, తనే కావాలని చేసి ఉంటాడు, తనే కావాలని తోయించి కావాలని రక్షించుంటాడు, తన గురించి మీకు తెలియదు, అసలు తను మారే టైప్ కాదు, తను మేక ఉన్న పులి అని చెప్పి అట్లా బాగా కోపడుతూ ఉంటుంది. కోపడుతుంటే వాళ్ళ ఆంటీ అంటది, లేదు అతను అలా అనిపించట్లేదు మారినట్టున్నాడు అంటే, లేదు మారే రకం కాదు, మీరు అనవసరంగా అతన్ని వెనకేసుకొస్తున్నారు, మారే రకం కాదు, అతని గురించి నాకు చాలా బాగా తెలుసు అని చెప్పి అంటదనమాట. అంటే ఇంకా వాళ్ళ ఆంటీ అనుకుంటుంది, ఏంటి అసలు మరి ఇలా అనుకుంటుంది, అయినా తెలుస్తుందిలే రాజు మంచితనం గురించి తెలుస్తుందిలే అనుకుంటుంది. ఇంకా నైట్ పూట కలవడానికి చిన్ని కలవడానికి వస్తాడనమాట రాజు. కలవడానికి వస్తే ఏంటి నాన్న ఈ టైంలో వచ్చావంటే, ఏం లేదు మీ అమ్మకి ఎట్లా ఉంది కనుక్కుందామని చెప్పి వచ్చానంటే, బాగానే ఉంది అమ్మ బాగానే ఉంది అంటే, ఆ దేవుడి దయ వల్ల బాగానే ఉంది అని అంటే, ఆ దేవుడి దయ వల్ల కాదు ఈ దేవుడి దయ వల్ల అని చెప్పి వాళ్ళ నాన్న పట్టుకొని, నువ్వే లేకపోతే అమ్మ నాకు దక్కేది కాదు, నాకు అమ్మ ఉండేది కాదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉంటే సర్లే అయిపోయింది కదా ఇంక నువ్వు వెళ్ళి పడుకో, అసలుకే లేట్ అయింది అని చెప్పి అంటాడు. అంటే సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అసలు ఇదంతా ఎవరు చేశారు కనుక్కోవాలనుకుంటాడు. కనుక్కోవాలనుకొని అసలు కోనేట్లో కావాలని తోసారా ఎవరన్నా, మళ్ళీ హోలీ రోజు కూడా ఎవరో కావాలని చంపడానికి చూసినట్టున్నారు, ఇదంతా చూస్తుంటే ఎవరో కావాలని చేసినట్టుంది, వాళ్ళు ఎవరో కనిపెట్టాలని చెప్పి అనుకుంటారు అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా అందరినీ స్కూల్కి దింపడానికి రాజు రావాలి కదా, ఇంకా అప్పటికి రాడనమాట రాజు. ఇంకా అప్పుడు సత్యబాబు కూతురు అంటది, నాకు అసలే ఫస్ట్ అవరే నాకు మ్యాథ్ ఉంది, ఇప్పుడు లేట్ అయిందంటే నాకు కష్టం, అసలు ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి అంటుంటే, ఏమో నాకు అదంతా ఏమో కానీ నీ అరుపు ఎక్కువగా ఉంది, నువ్వు ముందు నాయిస్ తగ్గించు అని చెప్పి అట్లా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే వస్తాడు రాజు వస్తాడు. ఆ కావ్య కూడా లోపల నుంచి వస్తుంది అనమాట వెళ్ళడానికి.
నాకు లేట్ అయింది కొంచెం సారీ అంటే ఏం లేదు వెళ్దామని చెప్పి బయలుదేరుతుంటే అప్పుడు కావ్య వచ్చి అంటది, చిన్నిని నువ్వు నా దగ్గర ఎక్కువ మనం వెళ్దాము, నువ్వు దానిలో ఎక్కాల్సిన అవసరం లేదంటే ఏ ఎందుకు ఎక్కకూడదు అని చెప్పి ఇద్దరు గొడవ పడతారనమాట. గొడవ పడినప్పుడు ఇంకా వీళ్ళిద్దరు అందరూ ఆపడానికి చూస్తే సత్యబాబు కొడుకు అంటాడు, మీ గొడవ వల్ల నాకు అవర్స్ లేట్ అయిపోతాయి, ఇప్పుడు స్కూల్లో లేట్ అయిపోతుంది, నాకు పీరియడ్స్ పోతాయి అంటే నువ్వు పెద్ద ఐఏఎస్ చదువుతున్నావు అని చెప్పి అట్లా గొడవ జరుగుతుంది అనమాట.